భద్రాచలం ఆర్డీఓ కార్యాలయం ఎదుట సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం నేతలు ధర్నా నిర్వహించారు. పోలవరం ముంపు నుండి భద్రాచలం పట్టణ రక్షణకు చర్యలు చేపట్టాలన్నారు. గోదావరి కరకట్టను పటిష్టపరచాలని, ఎత్తు పెంచి నెల్లిపాక మరియు లక్ష్మీపురం వరకు పొడిగించాలన్నారు. తక్షణమే కరకట్ట స్లూయిజ్లు రిపేరు చేయించి పెద్ద మోటార్లు పర్మనెంట్గా ఏర్పాటు చేయాలని సిపిఎం డిమాండ్ చేసింది.
భద్రాచలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య వర్షాలు ప్రారంభమైనాయి, గోదావరిలో వచ్చే అవకాశం ఉంది.
ఒక్క నిమిషం, నువ్వు చేయి పట్టకు పవన్, ఒక్క నిమిషం.
ముంపు వలన భద్రాచలం ప్రజానీకం అతలాకుతలం అయ్యి మానసిక ఆవేదనకి, ఆందోళనకు గురవుతున్నటువంటి సందర్భం ఇప్పుడు వచ్చింది. గత సంవత్సరం ఇదే రోజుల్లో విపరీతమైనటువంటి గోదావరులు వచ్చాయి.
పైకి నన్ను నీ లోగో నీ లోగో వస్తుంది, కింద పెట్టు అది.
మళ్ళీ గోదావరులు వస్తాయనేటువంటి ఆందోళన ఉన్నది. ప్రభుత్వాలు ఇంతవరకు ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోలేదు, అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికీ రెండు రోజుల నుండి పాదయాత్ర ముంపు కాలనీలో చేయడం జరిగింది.
ఏయ్
ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశాం. ముగింపుగా ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా పెట్టాం. యాదృచ్ఛికంగా ఈరోజు ఫ్లడ్ మీటింగ్ కూడా జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా వచ్చారు కాబట్టి దీనిపైన స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి హామీ ఇవ్వాలని సిపిఎంగా మేము కోరుతున్నాం. ఇప్పటికే ఇక్కడ ఎదురవుతున్నటువంటి సమస్య ముఖ్యంగా ప్రజల్ని పట్టించుకోక, ఇక్కడ ఉన్నటువంటి రాముణ్ణి పట్టించుకోక ఎట్లా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది? ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని రెండు తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వాలను సమన్వయం చేస్తూ కనీసం ఆనుకొని ఉన్నటువంటి ఐదు గ్రామ పంచాయతీలను భద్రాచలంలో కలపడం ద్వారా కొంత సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కరకట్టకు సంబంధించి ఇక్కడ ఎదురవుతున్నటువంటి ఆందోళనలో నుండి బయటపడాలి అని అంటే బీజేపీ ప్రభుత్వం రాముణ్ణి కాపాడితే ఆ రాముడు ప్రజల్ని కాపాడతారు అని చెప్పేసి ప్రజల్లో ఒక సెంటిమెంట్ కూడా ఉంది కాబట్టి ఆ రకంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ ప్రధాన సమస్యని వెంటనే పరిష్కారం చేయాలని, కరకట్టను స్ట్రెంథెన్ చేయాలని, పటిష్టం చేయాలని, ముంపు నుండి ముంపు బారి నుండి ప్రజల్ని కాపాడాలని, ముఖ్యంగా పోలవరం బ్యాక్ వాటర్ వలన ఈ సమస్య వస్తుందని రెండు ప్రభుత్వాలు ప్లస్ సిడబ్ల్యూసి అధికారులు కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
అన్న కొద్దిగా ముందు జరుగు. అది ఓకే.
కాబట్టి పోలవరం అనేది జాతీయ ప్రాజెక్టు కాబట్టి పోలవరం ప్యాకేజ్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు భద్రాచలం ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన సిపిఎం ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా పాదయాత్ర ముంపు కాలనీలలో పర్యటించి ఆ యొక్క సమస్యల్ని వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకురావటం కోసం ఈ యొక్క కార్య ధర్నా కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. భద్రాచలం అభివృద్ధి అట్లాగే ప్రజల యొక్క సంక్షేమం పట్ల ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత భద్రాచలం అనేటటువంటిది తన ఎజెండాలోనే లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఏ ముఖ్యమంత్రి అధికారులు ఉన్నప్పటికీ ఇక్కడ కళ్యాణానికి హాజరై విధిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించేటటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ యొక్క సాంప్రదాయాన్ని మొత్తం కూడా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం వరదలు వచ్చినటువంటి సందర్భంలో ఈ ముంపు శాశ్వత పరిష్కారం కోసం వెయ్యి రూ వెయ్యి కోట్ల రూపాయలు కేటా కేటాయిస్తానని చెప్పి అది వాగ్దానానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి భద్రాచలం శాశ్వత అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కనుక చిత్తశుద్ధి ప్రదర్శించుంటే ఈరోజు ఈ రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా తమ యొక్క ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కున ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరం అధికారుల యొక్క సమన్వయ లోపంతో కనీసం వరదలు వచ్చి ఇల్లు మునుగుతున్నప్పటికి కూడా కనీస సమాచారం అనేటటువంటి లేకపోవటం వలన అనేక ఇబ్బందులు పడ్డారు, అనేక ఆస్తుల్ని కోల్పోయినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఆ పరిస్థితి ఇప్పుడు పునరావృతం కాకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టాలనేటటువంటి డిమాండ్ చేస్తుంది. అట్లాగే కరకట్ట ఎత్తు పెంచి దాన్ని కొనసాగించాలనేటటువంటిది ముందుకి అటు చర్ల నుంచి ఇటు నెల్లిపాక దాకా పొడిగించాలనేటటువంటి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ముంపులో ఉన్నటువంటి గ్రామ ఏదైతే కాలనీలను మొత్తం కూడా ఎత్తైనటువంటి ప్రదేశాల్లో ఇల్లు నిర్మించి పోలవరం ప్యాకేజీని అమలు చేయాలనేటటువంటి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు భద్రా ఇప్పుడు ఆంధ్రాలో కలిసినటువంటి ఐదు పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు పంచాయతీలని తెలంగాణలో కలపడం ద్వారా భద్రాచలం భవిష్యత్తు అభివృద్ధి అనేటటువంటి ఆధారపడి ఉంది. కనీసం చెత్త పోయటానికి కూడా ఇవాళ చోటు లేనటువంటి పరిస్థితి ఈరోజు భద్రాచలం ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు దక్షిణ కాశీగా అదే అయోధ్యగా పేరు పొందినటువంటి భద్రాద్రి రాముడిని ఇవాళ బీజేపీ రాముడి పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీకి కూడా ఇవాళ రాముడు ఇక్కడ ఉన్నటువంటి రాముడు పట్టినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. అందుకోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు సమన్వయంతో భద్రాద్రి అభివృద్ధి కోసం పాటు కృషి చేయాలనేటటువంటిది ఈ గత సంవత్సరం ప్రకటించినటువంటి పదివేల రూపాయల నష్టపరిహారం అనేటటువంటిది అందరికీ ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్లతోటి ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం కథ అంటే ఈ సమస్యలపైన స్పందించకపోతే రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున అధికార యంత్రాంగాన్ని దిగ్బంధం చేస్తామనేటటువంటిది ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ మునిగే ముప్పు కాలనీకి ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ, అశోక్ నగర్ కొత్త కాలనీ ప్రజలకు R and R package, R and R package Zindabad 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 package, R and R package, తీసే కాలనీలకు are and R package, Polavaram వల్ల మునిగే కాలనీలకు are and R package.